అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ పాండ్రంగి శారదని, తెలుగు ఉపాధ్యాయురాల్ని. ఈరోజు గిడుగు వారి జన్మదినోత్సవం సందర్భంగా చిన్నారుల కోసం నేను నాలుగు మాటలు చెప్పాలని మీ ముందుకు ఇలా వచ్చాను. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పిల్లలందరికీ వినిపించండి. మరి ఈరోజు మన భారతదేశం అంతా కూడా గర్వించదగినటువంటి దినం. ఎందుకంటే ఎంతోమంది మహాపురుషులు, మహానుభావులు, సాహితీవేత్తలు, సాహిత్యకారులు, కవులు ఎంతోమంది ఈ దేశంలో పుట్టారు. ఇంతమంది పుట్టిన ఈ దేశంలో ఈరోజు గిడుగువారి జన్మదినోత్సవం సందర్భంగా తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాము. అంటే ఆయనకు ఉండేటువంటి వ్యక్తిత్వం ఎటువంటిది, ఎందుకోసం గిడుగువారు జన్మదినోత్సవాన్ని తెలుగు భాష దినోత్సవంగా జరుపుకోవాల్సి వచ్చింది అనేటువంటిది మన పిల్లలందరూ తెలుసుకోవాలి కదండి. మరి మన పాఠ్యాంశాలలో ఉండేటువంటి పాఠాలనే సమంగా నేర్చుకునేటువంటి క్రమం మనది. తెలుగు భాష అంటే పిల్లల్లో చిన్న చూపు, పెద్దల్లో చిన్న చూపు ఉంటుంది ప్రస్తుత కారణంలో. అందరూ కూడా ఇంగ్లీష్ మీడియం పిల్లలని పరాయి భాషను నేర్చుకుంటున్నాం. మనకి స్వాతంత్రం వచ్చేసి మనం స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నప్పటికీ కూడా మన మాతృభాషలోని మనం మాట్లాడలేకపోతున్నాము. తెలుగు భాష వచ్చినా కూడా తెలుగు భాష రాదు అన్నట్లుగా ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటున్నాము. ఇంట్లో కూడా మా పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడాలండి మాట్లాడాలండి అని అంటున్నారు. కాబట్టి కొంత ఈ మధ్యకాలంలో తెలుగు భాషకి కాస్త తక్కువదనం కనిపిస్తుంది. కాబట్టి కన్నతల్లిని తక్కువ చేస్తే ఎంత కష్టంగా అనిపిస్తుందో మన తెలుగు భాషని కష్టం చేయకుండా ఉండాలని చిన్నారులకి తెలుగులో ఉండేటువంటి తీయతైనటువంటి తెలుగు భాషని మరలా కూడా చవి చూపించాలని తెలుగు టీచర్గా అది నా బాధ్యతని మీకు చెప్పడానికి వచ్చానండి. అయితే గిడుగువారు వ్యవహారిక భాషలో మీ తెలుగు పుస్తకాలని చక్కగా మీకు అందించారు. మీరు చదువుకుంటే అర్థమైపోతాయి కథలు, అలాగే పత్రికలు అన్నీ కూడా వాడుక భాషలోనే వస్తున్నాయి. చదువు కూడా వాడుక భాషలోనే ఉండాలని చిన్నేశ్వరి లాంటి వాళ్ళు గ్రాంధిక భాషలో రాసినటువంటి ఈ పంచతంత్ర కథలు, విష్ణు శర్మ వీళ్ళంతా కూడా తెలుగులోకి అనువాదం చేసినప్పటికీ కూడా అంత కఠినంగా ఉండడంతో అందరి పిల్లలు ఎంజాయ్ చేయగలుగుతున్నారా? లేదే. పండిత పామరులు అందరూ కూడా చదువుకునేటువంటి భాషలో ఉండాలి అని చెప్పి ఆయన ఉద్యమాన్ని తీసుకొచ్చి తన సర్వస్వాన్ని పోగొట్టుకొని తన ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టినటువంటి ఉద్యమకర్త మన గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఆయన పర్లాకిమిడి అంటే మా ఊరండి, మా ఇంటి ఎదురుగా వాళ్ళ ఇల్లు ఉంది. సో అతనంటే నాకు చాలా ఇష్టం, ఆయన నాకు స్ఫూర్తి. అందువల్లనే నేను పాఠ్యపుస్తక రచయితగా నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఎస్సీఆర్టీలో గిడుగువారి పేరు ఆయన గురుండి మాట్లాడితే వాళ్ళందరూ ఉత్సాహపడ్డారు. గిడుగువారి ఊరు నుండి ఒక పాఠ్యపుస్తక రచయిత్రి మనకి పరిచయం అయిందని చెప్పి అన్నారండి. నాకు చాలా ఆనందం కలిగింది. ఆనందం కలిగిందని కాదండి, ఆయన సవర భాషల కోసం, సవరల కోసం ఎంత త్యాగం కృషి చేశారంటే వాళ్ళకి వాళ్ళ భాష తప్ప తెలుగు భాష రాదండి. అలాంటప్పుడు ఆయన సవర భాష నేర్చుకున్నారు. నేర్చుకుని అందులోనే వాళ్ళకి సవర వాచకాల్ని రాశారు, నిఘంటువుల్ని రాశారు, పుస్తకాలు రాశారు. సొంతంగా తన ఆస్తిని అంతా కూడా పెట్టేసి సొంతంగా పాఠశాలల్ని పెట్టారు, త్యాగం చేశారు. అలా ఊరు ఊరు తిరుగుతూ వాళ్ళకి నేర్పడం కోసం అని చెప్పి వాళ్ళ దగ్గర నేర్చుకోవడం అని చెప్పి అనారోగ్య పాలయ్యారు. ఆయనకి చివరికి ఆ దోమలు అడవుల్లో అంతా కూడా తిరగడం మూలాన ఆయనకి మలేరియా జ్వరం వస్తే ఆ మలేరియా జ్వరం పోగొట్టడం కోసం ఆ రోజు పోస్ట్ ఆఫీసుల్లోని క్వినైన్ అనేటువంటి టాబ్లెట్స్ వచ్చేవి. అవి వాడడం వల్ల మలేరియా జ్వరం తగ్గింది. కానీ బ్రహ్మచెవుడు వచ్చేసిందండి పాపం. బ్రహ్మచెవుడు వచ్చినా కూడా ఆయన చెవులోని ఒక గొట్టం పెట్టి గట్టిగా మాట్లాడండి ఎర్రా, నాకు వినిపిస్తుంది అని అనేవారంట. పాపం ఆయనకు వినబడేది కాదు కదా. ఆయన కష్టపడ్డం ఎందుకు అంటే వ్యవహారిక భాషలోని తెలుగు తేవడం కోసం ఎంతోమందిని క్రోడీకరించి కూర్చోబెట్టి చిన్నైసూరు లాంటి గ్రాంధిక భాషల్లోని అందరికీ అబ్బదు, రాదు, నేర్చుకోరు, అంతమంది చాలామంది తెలుగు భాషను నేర్చుకోలేరు అని చెప్పి ఉద్దేశంతోనే ఆయన ప్రాకులాడారు, ఉద్యమాన్ని చేశారు. స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి వాళ్ళ సమరయోధుల్లో కూడా ఈయన తెలుగు భాషను బ్రతికించడం కోసం, తెలుగు భాషను వాడుక భాషలోకి తేవడం కోసం తను ఎంతో కృషి చేశారు. ఆఖరికి ఆ గొట్టం పెట్టుకుని వాళ్ళు అలా చదువుతూ ఉంటే వినబడేది, ఆఖరాఖరిలో అది కూడా వినబడేది కాదంట పాపం. చాలా బాధపడేవారు. అలా ఆయన ఆస్తిని అంతటిని పోగొట్టుకుని, ఆరోగ్యాన్ని పోగొట్టుకొని ఎంతో సేవ చేసి ఈరోజు మనం చక్కగా కథల రూపంలో, పాటల రూపంలో, గేయాల రూపంలో, వ్యవహారిక భాషలో, మాట్లాడే భాషలో పిల్లలు అందరూ నేర్చుకుని ఎంజాయ్ చేసే రూపంలోని మనందరికీ కూడా తీసుకొచ్చారు. అయితే అందులో ఆయన స్నేహితులైనటువంటి గురజాడ అప్పారావు గారు కూడా ఉన్నారండి. ఆయన పుట్టినరోజు నాడు ఆయన గురించి కూడా చెప్పుకుందాం.
ఇలాంటి మహావక్తల గురుండి పిల్లలకి తెలియజేయడం వల్ల వాళ్ళు కూడా ఒక ఉద్యమ స్ఫూర్తితో వీళ్ళు కూడా వాళ్ళ సేవ చేశారు, నేనేం చేస్తున్నాను దేశానికి, నేనేం చేస్తున్నాను ఈ సమాజానికి అనేటువంటి భావన పిల్లలలో రావాలి అంటే వాళ్ళ యొక్క పుట్టినరోజులు ప్రతి పాఠశాలల్లోని జరిపించాలి. కార్యాలయాల్లోని వాళ్ళు చేస్తున్నారు మానుతున్నారు అనేది పక్కన పెడితే ఈరోజు ఈనాటి పౌరులు, ఈనాటి విద్యార్థులే రేపటి పౌరులు కాబట్టి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం అధికారపరంగా తెలుగు భాషా దినోత్సవం చెయ్యండి అని ఒక లెటర్ పంపడం కానీ, ఆ లెటర్ రాలేదు కాబట్టి మేము చెయ్యట్లేదని కానీ అనుకోవడం మన తెలుగు తక్కువ అండి. అలా అనుకోవద్దు. మన ఇంట్లో పుట్టినరోజుకి మనకి ఎవరు చెప్తారండి? మన అమ్మ పుట్టినరోజు మనకి ఎవరు చెప్తారు? మనం నిర్వహించుకోమా? అలాగే మన భాష పుట్టు పూర్వోత్తరాల గురించి మనకు తెలుసు కాబట్టి మనం ఆ పుట్టినరోజులు జరపాలండి. జరిపి పిల్లలకి వాళ్ళ యొక్క గొప్పతనాన్ని తెలియచేయాలి. ఇంతమంది వ్యక్తులలో ఆ ఒక్క గిడుగు రామ్మూర్తి పంతులు గారే ఒక గిడుగు, తెలుగు భాషకి గొడుగు, ఆయన సామర్థ్యం ఒక పిడుగు అని మనం తెలియజెప్పాలి అని అంటే అందులో ఉండేటువంటి విషయాలు పిల్లల మనసులకి హత్తుకునేలాగా చక్కగా చెప్పాలి. అమ్మ జోలపాట, అమ్మ లాలిపాట, అమ్మ పెట్టినటువంటి పాటలు, మాటలు, కట్టని కోటలు, అమృత తేటలు ఈ పిల్లలకి అందించేలాగా అందించడం అనేటువంటిది మన బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి తెలుగు భాషలోని మాట్లాడండి, తెలుగు పరాయి భాష నేర్చుకోండి. కానీ చూడండి, twinkle twinkle little star up above the world so high like a diamond in the sky అంటారు. అంటే ఏంటి, ఎక్కడో ఉన్నాయి నక్షత్రాలు, అదేంటి wonder. Lit twinkle twinkle little stars how I wonder what you are like a diamond in the sky. అదొక డైమండ్ లాగా చెప్తున్నాం, ఆకాశంలో ఉంది, అందట్లేదు. అదే తెలుగులో చూడండి, ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ, చూడ నొక్క పోలిక నుండు చూడ. ఏంటి ఆ పద్యం కూడా చదువుతాం. ఉప్పు కప్పు రంబును ఒక్క పోలిక నుండి చూడ చూడ రుచులు జాడవేరు. అలా కాదు చదివేది, ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ. ఉప్పు కర్పూరము కర్పూరము రెండు కూడా చూడడానికి ఒక్కలాగే ఉంటాయి. చూడ రుచులు జాడవేరు అని మరలా చదవాలి. చూడ రుచులు, రుచులు ఉప్పు ఉప్పు రుచి, కర్పూరం కర్పూరం రుచి. అలాగే పురుషులందు పుణ్య పురుషులు వేరే, ఆ పురుషుల్లో మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారని ఒక మంచిని మనకి మన దగ్గరలో ఉండేటువంటి వాళ్ళలోనే ఉన్నాయి అని చెప్పి ఉప్పుతోని కర్పూరంతో చెప్తున్నది తెలుగు. కాబట్టి ఎక్కడో ఉండేటువంటి how I wonder what you are అవన్నీ మనం పరాయి భాషలో లేని దాన్ని గురించి చెప్పి ఆనందించే కన్నా ఉన్న మన దగ్గరలో ఉండేటువంటి తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని పిల్లలకి నేర్పిస్తూ చెప్పాలి. అదే చూడండి, తెలుగులో ఏంటది చిన్నపిల్లలకి కాళ్ళల్లో పడుకోబెట్టుకుని ఆడిస్తాం, ఏదది? కాళ్ళ గజ్జ కంకణమ్మ వేగు చుక్క వెలగ మొగ్గ, మొగ్గ కాదు మోదుక నీరు, నీరు కాదు నిమ్మల బావి, బావి కాదు బచ్చలి కూర, కూర కాదు కాలు తీసి కడగా పెట్టు. దాని అర్థం ఏంటండి? అందులో ఎంత పరమార్థం ఉంది పిల్లలకి నేర్పిస్తే. ఆ దాంట్లోని ఇప్పుడు నేర్పిస్తున్నారా అలాంటివి ఎవరైనా? అదే కాళ్ళ గజ్జ, కాళ్ళకి గజ్జి వస్తే కంకాణమ్మ అనేటువంటి ఆకు తీసి నూరండి, రాయండి. కాళ్ళ గజ్జ కంకాణమ్మ, కాళ్ళ గజ్జ కంకాణమ్మ. వేగు చుక్క, వేగు చుక్క అంటే పొద్దు పొడవుగా తెల్లవారుజామునే వేగు చుక్క వెలగా మొగ్గ, వెలగపండులో ఉండేటువంటి మొగ్గని రాయండి. కంకణం ఆకుతో తగ్గలేదా గజ్జి? ఆ వేకుజామునే లేచి ఆ వెలగపండు ఆకుని నూరండి, అది పెట్టండి. వెలగా మొగ్గ, మొగ్గ కాదు దాంతో కూడా తగ్గలేదా? మోదుగు నీరు, ఆ మోదుగు నీరు తీసుకొచ్చి ఆ మోదుగాకు నూరి దాన్ని పెట్టండి. మోదుగు నీరు, నీరు కాదు నిమ్మల బావి, నిమ్మ నిమ్మకాయ ఉంది కదండి, ఆ నిమ్మ రసంతో రుద్దండి, దాంతో తగ్గలేదు. నిమ్మల బావి, బావి కాదు దాంతో కూడా కాలేదా? బావి బచ్చల కూర, బచ్చల కూర ఆ ఆకు ఆయుర్వేదం అది తీసుకొచ్చి రుద్దండి. నిమ్మల బావి, బావి కాదు బచ్చల కూర, కూర కాదు కాలు తీసి కడగా పెట్టండి. అవన్నీ రాసి అప్పుడు కాలుని కడగండి, మీకు ఆ గజ్జి పోతుంది అని అంత చక్కనైనటువంటి తెలుగులోని ఆయుర్వేదం ఒక జ్ఞానాన్ని ముడిపెట్టి చెప్పడం జరిగిందండి. కాబట్టి జాతీయాలలోని కానీ, పదబంధాల్లోని కానీ, సామెతల్లోని కానీ చక్కనైనటువంటి తెలుగుని మన పిల్లలకి తెలుగువారమైన మనం అందించడం మన ధర్మం, మన భావ్యం. దీన్ని పిల్లలకి తెలియచేస్తారని కోరుకుంటూ ఈ చిన్ని వీడియో చేస్తున్నా. మరికొన్ని విషయాలతో మరలా కలుస్తా.